గుంటూరులో నూతనంగా ఆయుష్మాన్ ది అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీ అండ్ ఇనిస్టిట్యూట్ ఏర్పాటు కానుంది. అమరావతి రోడ్డు మధురా నగర్ లో ఈ సంస్థను నెలకొల్పనున్నారు. ఈ నెలాఖరులో ఈ సంస్థ ప్రారంభిస్తున్నట్లు masters of physiotherapy in orthopaedics doctor Irfan మంగళవారం మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన లోగోను doctor Ganta Srinivasarao, doctor Ganta Chaitanya, doctor Hemanth ఆవిష్కరించారు. గత 11 ఏళ్ల నుంచి గుంటూరులో ఆయుష్మాన్ ఫిజియోకేర్ ద్వారా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు వారు వెల్లడించడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు.
ఇవాళ మనం ఈ సమావేశం ఏర్పాటు చేసింది మెయిన్ గా ఈ మన ఇర్ఫాన్ గారి సారథ్యంలో ఈ అడ్వాన్స్డ్ ఫిజియో కేర్ అంటే Ayushman advanced physio care rehabilitation centre start చేయడం జరుగుతుంది. అది 2 వారాల్లో అమరావతి రోడ్ లో మధుర నగర్ లో ఫస్ట్ లైన్ లో దాని గురించి ఓపెనింగ్ చేయబోతున్నారు. ఓపెనింగ్ ముందు లోగో ఇవాళ ప్రారంభోత్సవానికి మెయిన్ గా మాతో పాటు ట్రూత్ డాక్టర్లు వీళ్ళందరూ ఇచ్చేసారు. మెయిన్ గా ఈ advanced physio care and rehabilitation centre గురించి రెండు మాటలు ఏంటంటే, మనకి ఆధునిక కాలంలో బాగా ఎక్కువగా పెరిగినందువల్ల ఎక్కువగా మనుషుల ఆయుష్ పెరగడం జరిగింది. ఈ ఆయుష్ పెరిగిన కాడి నుంచి మనకి ఎక్కువగా క్రానిక్ ఎలిమెంట్స్ ఎక్కువైనాయి. అంటే like diabetes, hyper tension, stroke, తర్వాత నీ రీప్లేస్మెంట్స్ మనం చేసిన తర్వాత వాళ్ళు పట్టడం, ఇవన్నీ వీటి వల్ల ఏంటంటే మనుషులకి long term problems, chronic problems like geriatric problems ఇవన్నీ ఎక్కువైనాయి. అట్లనే పీడియాట్రిక్, జీరియాట్రిక్ ఇట్లా రీహాబిలిటేషన్ లో మనకి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ కాన్సెప్ట్ అనేది ఫస్ట్ ఆఫ్ it's kind అనమాట గుంటూరులో. లైక్ విర్చువల్ రీహాబిలిటేషన్ కానీ, లేకపోతే పెయిన్ మేనేజ్మెంట్ కానీ, అంటే క్యాన్సర్ కీమోథెరపీ ఇచ్చి సివియర్ పెయిన్స్ వచ్చి మెటాస్టాసిస్ వచ్చి వాళ్ళకి ఏం చేసినా తగ్గని వాళ్ళకి, ఇటువంటి వాళ్ళకి ఈ పెయిన్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి, తర్వాత పిల్లలకి ఎదుగుదల లోపం నుంచి స్పీచ్ థెరపీ అట్లా ఇచ్చారు. కానీ ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఎక్కడ చేయలేదు. అంటే స్పీచ్ థెరపీ ఒకళ్ళు, మోటార్ థెరపీ ఒకళ్ళు, సిపి చైల్డ్కి మోడిఫికేషన్ అట్లా అట్లా కాకుండా అంతా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ చేయటం. అట్లానే ఫస్ట్ ఆఫ్ it's kind అంటే వాళ్ళు ఒక్కోసారి నెలల తరబడి చేయించుకోవాల్సి వస్తుంది. దానికోసం గుంటూరులో వేరే చోట్ల రూమ్ రెంట్లు తీసుకోవటం, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఇన్ పేషెంట్స్ కూడా ఏర్పాటు చేసి only purely based on in patients plus rehabilitation మేము దాని మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ఇది స్టార్ట్ చేయబోతున్నారు. ఆ సందర్భంగా లోగో సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు.
ఈరోజు గుంటూరులోని ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ గంటా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో Ayushman advance physiotherapy and rehabilitation institute యొక్క లోగో లాంచ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు గుంటూరు మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా కంప్లీట్ 12,000 స్క్వేర్ ఫీట్ లో ఒక రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెల చివరి వారంలో దాని ఓపెనింగ్ అనేది జరుగుతుంది. కానీ ఇవాళ ఏంటి అంటే లైక్ లోగో ఆవిష్కరణ ఒకటి జరుగుతుంది. ఇక్కడ మన రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ లో మనం ఆఫర్ చేసే సర్వీసెస్ ఏంటి అంటే ప్రప్రథమంగా పెయిన్ మేనేజ్మెంట్ ఒకటి, neuro rehabilitation, ortho rehabilitation, cancer rehabilitation, పిల్లల్లో ఇందాక సార్ చెప్పినట్టు ఎదుగుదల లోపాలు ఎవరైతే ఉంటాయో దానికి పీడియాట్రిక్ రీహాబిలిటేషన్, వృద్ధాప్యంలో వచ్చే సమస్యలకి రీహాబిలిటేషన్ ఎంతగానో అవసరం పడుతుంది, అలాంటి వాళ్ళకి జీరియాట్రిక్ రీహాబిలిటేషన్. ఈ 6 సర్వీసెస్ మెయిన్ మోటోగా పెట్టుకొని కంప్లీట్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ తో, అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ తో, ఇన్పేషెంట్ ఫెసిలిటీతో మనం ఈ రీహాబిలిటేషన్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.